Anantha Spiritual Worldకి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రాక్షసులు ప్రస్తుతం ఎక్కడ నివసిస్తున్నారు? రాక్షసులు అనే పదం వినపడగానే మన మనసులో ఒక రకమైన భయం, వారి దోషపూరిత ప్రవర్తన, వారి పట్ల అసహ్యం కలుగుతాయి. ఎందుకంటే వారి గురించి, వారి మనోభావాల గురించి మనం విన్న కథలు అలా మన మనసులో ముద్రలు వేశాయి. ఇక పూర్వం వారి ఆకారములు, ప్రవర్తనలు ఎలా ఉన్నా యుగాలను అనుసరించిన వారి బుద్ధులు మాత్రం మారలేదు. అటువంటి బుద్ధి కలవాడు రాక్షసునిగానే వర్ణింపబడుతున్నాడు. మొదటిలో అంటే కృతయుగములో రాక్షసులు జలములలో నివసించేవారట. అక్కడి నుండే లోకానికి ఉపకారం చేసే వేదాలను దొంగిలించడం లాంటివి చేయడము వలన భగవంతుడు మత్స్యావతారమెత్తి వరాహావతారమెత్తి వారిని సంహరించాడు. ఇలా కాదు అని వాళ్ళు నీళ్ల మధ్యలో దీవులలో చేరి లోకములో దుర్మార్గములు చేయటం మాత్రమే కాక ఆ భావాలను వ్యాపింపజేయాలని ప్రయత్నించేవారు. అయితే అప్పుడు కూడా ఆయన రామాది అవతారాలను దాల్చి రామాది అవతారాలను దాల్చి వాళ్లను నిర్మూలించాడు. ఇలా కూడా లాభం లేదు, మన కార్యం నెరవేరాలంటే మనం మానవుల బంధువర్గంగా మారాలని సంకల్పించి కంస, దుర్యోధన, జరాసంధ, శిశుపాలాది రూపాలలో మానవులకు మరింత దగ్గరగా బంధువర్గంగా మారి భూమిపై తమ ధర్మాన్ని విస్తృతం చేయాలని తీవ్రంగా ప్రయత్నించి చాలా వరకు మానవజాతిని తమకు అనుకూలముగా మార్చగలిగారు. ఆయన కూడా ఊరుకోకుండా కృష్ణావతారం ఎత్తి సద్బుద్ధి కలిగిన మానవుల ద్వారానే వారిని ఊచకోత కోపించి మానవుల కర్తవ్యాన్ని తెలియపరిచాడు. ఇక మనం బయట ఉంటే వాసుదేవు నుండి మనం తప్పించుకోలేము. ఆయనకు దొరకకుండా ఉండేందుకు ఎక్కడ చేరి మన ప్రయత్నాలు సాగించాలా అని బాగా ఆలోచించి ఈ కలియుగంలో మానవ మనసులలో నివాసము ఏర్పరచుకున్నారు. అక్కడి నుండి తమ పనులు కొనసాగిస్తున్నారు. అందుకే మనలో కోపాలు, ఈర్ష, అసూయాది గుణాలు, ధర్మవిరుద్ధమైన ప్రవర్తన, భగవంతుని ఉనికిని వ్యతిరేకించడం, సాటి జీవుల పట్ల జాలి లేకపోవడం లాంటి లక్షణాలు పొడసూపుతున్నాయి. మనలోనే నివాసమున్న ఈ rakshasa జాతి మనము ఆదమరిచి ఉన్న సందర్భంలో మన మనసును అర్షడ్ వర్గాల వైపు మళ్లించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంటారు. ఆదమరిచామో మనలో వారి గుణాలు ప్రజ్వరిల్లుతుంటాయి. భగవన్నామమనే కవచాన్ని ధరించిన ప్రేమ, శమదమాదులనే ఆయుధాలు ధరించి జాగరూకులమై ఉండాలి. వాళ్ళు తలెత్తిన ప్రతిసారి చావు దెబ్బ తీయాలి. ఇది చాలా కష్టతరమైన పోరాటం.
ఎదుట ఉన్న శత్రువునైతే కనిపెట్టి ఉండవచ్చు, కానీ లోపలున్న ఈ రాక్షసులను కనిపెట్టి ఉండడమే పెద్ద కష్టం. ఇక యుద్ధం ఎంత కఠినమో ఆలోచించాలి మనం. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మన పతనం ఖాయం. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క మొక్క అయినా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మా అనంత స్పిరిచువల్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.